హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చి ములక్కాయ గ్రేవీ కర్రీ అండి. ములక్కాయ టమాటా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా? Please subscribe my channel. Thank you for watching. ఇప్పుడు ముందుగా ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, అట్లానే ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టమాటాస్ వచ్చేటప్పటికి 8 టమాటాస్ తీసుకున్నాను. బాగా చిన్నవండి, పెద్దవైతే ఒక 4 తీసుకోండి సరిపోతుంది. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ములక్కాయలన్నీ కూడా నేను ఇక్కడ మీడియం సైజు ములక్కాయలు 2 తీసుకున్నాను. పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కర్రీ కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి, కర్రీకి సరిపడినట్టు. ఇందులో ఎండుమిర్చి, తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇగురు కర్రీ అయినా సరే తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. తాలింపు దినుసులు, ఆవాలు, కాస్తంత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా ఫస్ట్గా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా వేగాక కాస్త ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాటరింగ్ స్టైల్లోనూ వాళ్ళు చేస్తారు కదండి, ఫుల్ గ్రేవీ కర్రీ జీడిపప్పు వేసి చేస్తారు. మనం జీడిపప్పు అవి ఏమీ వేసుకోకుండా అదే కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు కర్రీ అనేది చక్కగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి తాలింపు అంతా ఫ్రై అయింది. ఇప్పుడు ముందుగా చూపించిన విధంగా 3 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఆ 3 ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చిన్న మంట మీదే ఉండాలి, ఉల్లిపాయ అంతా కూడా మగ్గాలి కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసాక ఉల్లిపాయ కూడా త్వరగానే మగ్గిపోతుందండి. ఇట్లా ఒకసారి వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా కూడా పోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఒకసారి అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు అన్నీ కూడా బాగా పట్టిందా లేదో ఒకసారి చూసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తే మొత్తం ఫ్లేవర్స్ అన్నీ బాగా దగ్గరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఆయిల్ తేలుతుంది. ఈ విధంగా ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరొకసారి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనిద్దాము. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. చక్కగా గ్రేవీ గుజ్జుగా వస్తుంది. ఉల్లిపాయ ఎంత మగ్గితే కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. ఇట్లా దగ్గరగా మగ్గిన తర్వాత ముందుగా టమాటాస్ తీసుకున్నాం కదా, పేస్ట్ చేసేసి ఆ టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయే వరకు, ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమాటా గుజ్జుగా వేసుకున్నాము. లేదనుకుంటే మీరు ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, కానీ బాయిల్ అవ్వడానికి, ఉడకడానికి టైం పడుతుంది. ఇట్లా ఆయిల్ తేలుతుంది అనగా దీంట్లో హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. అట్లానే రుచికి సరిపడినట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారం ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇది కారం భలే ఘాటు ఉంది. ఇది మేము మామూలుగా మరపట్టించుకున్న మసాలా కారం ఇది.
కారం వేసుకున్నాక మూత పెట్టేసేయాలి. చూడండి, ఆయిల్ అంతా తేలుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకున్న 2 నిమిషాల తర్వాత కర్రీలో ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ములక్కాయలు అన్నీ కూడా వేసేసి ఫ్లేవర్ అంతా కూడా కర్రీ ములక్కాయలు అబ్జర్వ్ చేసుకోవాలి. కాబట్టి కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ని 2 గ్లాసెస్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ములక్కాయలన్నీ కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా ఒక 7-8 నిమిషాల పాటు చిన్న మంట మీద అలా వదిలేస్తే కర్రీ దాని అంతా అదే రెడీ అయిపోతుంది. చూడండి, గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయింది, ములక్కాయలు కూడా కలర్ చేంజ్ అయినాయి చూసారా. ములక్కాయ అంతా కూడా ఈ గుజ్జులో ఉడకడం వలన లోపల వరకు టమాటా ఫ్లేవర్ అనేది కర్రీ అంతా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఫైనల్గా కాస్త కొత్తిమీర సర్వ్ చేసుకొని దింపేసుకోవాలి. ఆయిల్ తేలిపోతుంది కదా, ఇంకా చాలండి. మీరు కావాలి అంటే గ్రేవీ థిక్నెస్ కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచవచ్చు. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది కాబట్టి ఇట్లా ఉంటే సరిపోతుంది. మీరేమంటారు, మీరు ఎలా తయారు చేస్తారో ములక్కాయ టమాటా కర్రీ అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసేటప్పుడు హై పాయింట్స్ వస్తాయండి, అవి కూడా ఇవ్వండి. హై పాయింట్స్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి వీడియో షేర్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లో తీసుకొని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకుంటే కర్రీ అనేది సూపర్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి ములక్కాయ తెచ్చుకున్నప్పుడు ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.